హాయ్ టు ఆల్ అండి. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మిమ్మల్ని మోసం చేసిన మీ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని ఎలా మోసం చేశారో వాళ్ళు అలాగే మోసపోతున్నారా లేదా కర్మ రివర్స్ కొడుతుందా చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. One two three four five six seven eight nine ten. Bottom of the deck వచ్చేసి స్టార్ కార్డ్ వచ్చింది. అంటే మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తూ ఉన్నారు. మీ యొక్క వాల్యూ అనేది తనకైతే తెలవడం అనేది అయితే జరిగిందండి. ఫస్ట్ వన్ వచ్చేసి మ్యాజిషియన్, అంటే మిమ్మల్ని మ్యాజిక్ చేయాలనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని అంటే తను ఉన్న దగ్గర తను మోసపోయారు కాబట్టి మళ్ళీ మీ వైపుగా రావాలి, మీతో రీయూనియన్ అనేది ఆ వ్యక్తి కోరుకుంటున్నారు. అందుకని మ్యాజిక్స్ అనేటివి చేసి ఏ మాయ అయినా చేసి, అంటే మిమ్మల్ని కాళ్ళు పట్టుకొని బ్రతిమిలాడైనా మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం తనకైతే ఉంది. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ రీయూనియన్ కార్డ్ అండి. మ్యాజిషియన్ మ్యాజిక్స్ అనేటివి చేసి మిమ్మల్ని మ్యానిపులేట్ చేసి మీ లైఫ్లోకి ఎంట్రీ ఇచ్చే విధంగా వారి యొక్క ఎనర్జీస్ అయితే ఉన్నాయి. జస్టిస్ అంటే న్యాయం అనేది కోరుకుంటున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ తన థర్డ్ పార్టీ దగ్గర కర్మ అనేది అనుభవించారు కాబట్టి సిచ్యువేషన్స్ మీకు చేసిన అన్యాయం అనేది తనకి తిరిగి రావడం అనేది రీబ్యాక్ అనేది వచ్చేసింది కాబట్టి తను చేసిన తప్పు తను సవరించుకోవాలనుకుంటున్నారు కాబట్టి మీ లైఫ్లోకి ఆ పర్సన్ అయితే రాబోతూ ఉన్నారండి. సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. తన లైఫ్లో తను చాలా కష్టపడుతున్నారు. అంటే విపరీతమైన స్ట్రెయిన్ తోటి కూడుకొని తన లైఫ్ అయితే ఉంది. అంటే అంత హ్యాపీగా అయితే లేదు. తను ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళారో థర్డ్ పార్టీ లైఫ్లోకి ఆ విధంగా లేదు. అంటే మీతోటి ఉంటే స్ట్రెయిన్, స్ట్రగుల్స్, ఓవర్ బర్డెన్ అలా ఉంటుంది అనే విధంగా తను అనుకున్నారు. అంటే మీరు తన స్టేటస్కి సరిపోదని అన్ని విధాలుగా అండి. ఈచ్ అండ్ ఎవ్రీ ఇది కూడా క్యాలిక్యులేటెడ్గా ఉంటారు మీ పర్సన్, మనీ మైండెడ్. అలాంటి వ్యక్తిలో కర్మ అనేది తనకి రివర్స్ అనేది కావడం వల్ల తన లోపల చేంజెస్ అనేటివి వస్తున్నాయి. అంటే నా పర్సన్కి కూడా ఇంత పెయిన్ అనేది నేను ఇచ్చాను కదా, ఆ రోజు తను కూడా అలాగే బాధపడి ఉంటూ ఉంటుంది కదా అని ఆలోచిస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు తనకి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనే ఇంట్రెస్ట్ ఎంత ఉందో, రాకుండా ఉండడానికి కూడా కొందరు వ్యక్తులు ఆపుతూ ఉన్నారు. దానివల్ల కూడా ఈ పర్సన్ ఓవర్ స్ట్రెస్, ఓవర్ బర్డెన్గా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మీతో కలిసి హ్యాపీగా మీ పిల్ల పాపలతో కలిసి, లేదా కిడ్స్ ఉన్న వాళ్ళైతేనేమో ఉన్న మీ ఫ్యామిలీతోటే హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు. లేదా అనదర్ అంటే అన్మ్యారీడ్ వాళ్ళైతేనేమో మీతోటే హ్యాపీ లైఫ్ అనేది ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. చాలా వేగంగా మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం తనకైతే ఉంది. తను చాలా మిస్టేక్స్ అనేటివి చేశానని కూడా ఈ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మనీ విషయంలో కూడా చాలా ఫోకస్డ్గా ఉన్నారు. కొన్ని సిచ్యువేషన్స్లో తన మనీ కూడా లాస్ కావడం అయితే జరిగింది. థర్డ్ పార్టీ దగ్గర ఇన్వెస్ట్ అనేది చేసేసి ఫోర్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందంటే తన family, house, kids, marriage celebration ఇవన్నీ చేసుకోవాలనుకుంటూ ఉన్నారు. అన్మ్యారీడ్ పీపుల్ అయితేనేమో మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మ్యారీడ్ పీపుల్ అయితేనేమో పిల్ల పాపలతో కలిసి ఉండాలనుకుంటున్నారు. రకరకాల ప్లానింగ్స్ అనేటివి ఉన్నాయి. అంటే అక్కడ జీవితం అనేది బాగోలేదు కాబట్టి మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఆలోచిస్తూ ఉన్నారు. కర్మ అనేది తనకి రీబ్యాక్ అయితే అయ్యింది. నైన్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ, పని వేళలో ఒంటరిగా ఉంటున్నారు. ఎక్కడ ఏ వర్క్ చేసినా, ఎలాంటి వృత్తి పని చేసుకున్నా, ఏది చేసుకున్నా కూడా తనైతే సాటిస్ఫైడ్గా లేరు. తన చుట్టూతల ఉన్న వాళ్ళు కూడా మీ పర్సన్కి పెయిన్ అనేది ఇస్తున్నారు. You are a cheater అనే లెక్కన తనని చూస్తూ ఉన్నారనమాట. చూసేసరికి కూడా తను భరించలేకపోతూ ఉన్నారు. అంటే తను మీ లైఫ్ తోటి ఆడుకున్నప్పుడు, ఎంటర్టైన్మెంట్ చేసినప్పుడు తనకు ఒక హీరోయిజం లాగా, మేనరిజం లాగా అనిపించింది అనమాట. బట్ అది పోను పోను సఫర్ అవుతూ ఏంటి లైఫ్ అంతా ఇలా అయిపోయింది అని తను చాలా అయితే పెయిన్ అయితే అనుభవిస్తూ ఉన్నారు. పేజ్ పెంటికల్ వచ్చిందండి. మీకు ఆ పర్సన్ ప్రపోజల్ అనేది పెట్టబోతూ ఉన్నారు. ఇమ్మెచ్యూరిటీగా ఆలోచిస్తూ ఉన్నారు. అంటే గతంలో తను ఏజ్కి మీ పర్సన్ ఎక్కువ వారైనా కూడా తన యొక్క ఆలోచనలు అయితే అంత సక్రమంగా ఉండవు. బుద్ధి అనేది కొంత వక్ర బుద్ధితోటైతే ఉంటారు. అలా ఉండడం వల్ల కూడా ఈ వ్యక్తి మీకు బ్యాడ్ పనులు అనేటివి చేయడం అనేది జరిగింది. ఇప్పుడు మళ్ళీ మీకు డబ్బులు అనేది పెట్టేసి మీ లైఫ్లోకి రావాలి, ఏ విధంగానైనా మిమ్మల్ని ఆకర్షించాలి, తన లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీని let go చేసేయాలి అనే విధంగా అనుకుంటూ ఉన్నారు. మీతోటి మీకు చేసిన దానికి కూడా రిగ్రెట్గా అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. ఫైవ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. తను ఎక్కడైతే ఉన్నారో అక్కడ నుంచి మూవ్ ఆన్ అయి బయలుదేరారు.
బయలుదేరారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉంది. మిమ్మల్ని స్టార్ లాగా చూస్తూ ఉన్నారు. అంటే తన కర్మ అనేది తను కొంత అనుభవిస్తున్నారు. తను ఉన్న దగ్గర కూడా తనని మిమ్మల్ని నిందించి అవమానించి ఎలాగైతే పంపించారో ఇప్పుడు తనని కూడా అలాగే పంపిస్తూ ఉన్నారు ఆ వ్యక్తులు. అలా పంపించడం వల్ల కూడా తనకి ఇప్పుడు మీ పెయిన్ అయితే అర్థం కావడం అయితే జరిగింది. ఇలా నేను చేసి ఉండకూడదు అని కూడా తను తనను తాను తిట్టుకుంటూ చాలా సఫర్ అయితే అవుతూ ఉన్నారు. మీ వ్యక్తికి హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉంది. ఇప్పుడు మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. నాకు కర్మ రీబ్యాక్ అయ్యింది, నేను అలా చేసి ఉండకూడదు, నీకు ఇరవై నాలుగు గంటలు నేను పెయినే ఇచ్చాను, చాలా స్ట్రెయిన్కు గురి చేశాను, నా వ్యక్తి అని ఎప్పుడు చూడలేదు, నా పర్సన్ అని కనీసం నేను ఇంట్రడ్యూస్ కూడా చేయలేదు. అంటే మిమ్మల్ని ఇతరులకు ఎవరికైనా ఇంట్రడ్యూస్ చేయడానికి కూడా మీ పర్సన్ చాలా మొహమాట పడతారు. మీరు ఏదైనా ట్రావెలింగ్ చేసినా కూడా మిమ్మల్ని కొంచెం ఏదైనా అబ్యూజ్ మాటలు అనడం, మీ మనసును హర్ట్ చేయడం, అర్థం చేసుకోకపోవడం, రకరకాల అది ఎక్కడికి మీతోటి అనేది అసలు టైం తను మీకు ఎప్పుడు కూడా టైం అనేది స్పెండ్ చేయరండి. ఎప్పుడు అంటే వచ్చే పోయే అనేలాగా బిజీ బిజీ షెడ్యూల్ లాగా హడావిడి హడావిడి. అసలు తను ఎప్పుడు ఉంటారో ఎక్కడ ఉంటారో తనకే అర్థం కాదు. ఏందంటే తను ఏదో చేసినట్టు, విజయం సాధించినట్టు, ఘనకార్యం సాధించినట్టు అతని యొక్క బిహేవియర్ వల్ల మీకు మీ లైఫ్లో కనుక ఆల్రెడీ కిడ్స్ ఉన్న వాళ్ళైతే ఆ మ్యారేజ్ పీపుల్కి అయితే ఎలాంటి సంతోషం లేదండి. అసలు తనకు ఫ్యామిలీ ఇంపార్టెంటే కాదు. ఎవరో వ్యక్తులు కాల్ చేస్తారు, వాళ్ళు ఇక్కడికి రమ్మన్నారు, వాళ్ళు అక్కడికి రమ్మన్నారు అని వెళ్ళిపోవడాలు. మగవాళ్ళైతే ఆడవాళ్ళైనా కూడా నేను ఈ జాబ్ చేస్తున్నా, ఆ జాబ్ చేస్తున్నాను, వాళ్ళు చేసిన దానివల్ల మీకు ఒరిగింది ఏముండదు. ఎప్పుడు ఇబ్బందులే, ఇంకా స్ట్రగుల్సే. మీ లైఫ్లో కూడా మిమ్మల్ని ఉండనివ్వకుండా కూడా ఇబ్బందులు పెట్టి మిమ్మల్ని రెంట్కు అక్కడికి ఇక్కడికి షిఫ్ట్ చేస్తూ తనకు అనుకూలంగా ఉన్న దగ్గరికి మారుస్తూ కూడా మీకు పెయిన్ అనేది ఇచ్చారు. అసలు మీకు తను ఓన్ రెసిడెన్సీ అనేది లేకుండా చేయడం అయితే జరిగింది మీ పర్సన్. ఎప్పుడంటే అప్పుడు గొడవలు పెట్టేసుకోవడం, తన ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళిపోవడం, తన ఫ్యామిలీ తోటి మిమ్మల్ని కలవనివ్వలేకపోవడం, ఇలా చేస్తూ మీరే తనతో కలిసి ఉంటలేరని రకరకాలుగా తనంటే ఇష్టం లేదని, మీ లైఫ్లో థర్డ్ పార్టీ ఉందని రకరకాల చిల్లర మాటలన్నీ మీ పైన చుట్టేస్తూ తన రోజులు గడుపుకుంటూ పబ్బం గడుపుకుంటూ మిమ్మల్ని చాలా సఫర్ చేస్తూ ఉండేవాళ్ళండి మీ వ్యక్తి. అంత మంచి పర్సన్ అయితే కాదు. దానివల్ల ఇప్పుడు తనకు ఫైనల్గా తనకు ఏమర్థమైంది, మీరేంటి, మీ యొక్క వాల్యూ ఏంటి, జస్టిస్ కోరుకుంటున్నారు. అంటే ఇప్పటిదాకా తన లైఫ్లో ఇన్ ఇంజస్టిస్ అనేది జరుగుతూ వచ్చింది కాబట్టి జస్టిస్ అనేది కోరుకుంటున్నారు. మాయమాటలు చెప్పైనా ఈ కష్టాన్ని అంతా పోగొట్టుకోవాలని ఇక ఆలోచించొద్దు ఎవరి గురించి, మీ లైఫ్లోకి రావాలనే విధంగా మనీ కూడా సంపాదిస్తున్నారు. చాలా ఫోకస్డ్గా అయితే ఉన్నారు. మీ పర్సన్ యొక్క రాశిలో వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశులండి. అలాగే ఇక్కడ కప్స్ ఎనర్జీ కూడా ఉంది. కర్కాటక, వృచ్చిక, మీనరాశి వాళ్ళు ఉన్నారు. పెంటికల్ ఎనర్జీ వచ్చే అయితే వచ్చేసినాయి. అలాగే వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు ఇక్కడ ఒక స్వార్ట్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. అలాగే మీకు మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కూడా రావడం అయితే జరిగిందండి. మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటరు వచ్చేసి ఎక్స్ లెటర్ అండి. పవర్ ఆఫ్ అయిందండి. M letter, I letter, Z letter, D letter, R letter, C letter, G letter, K letter, N letter, V letter, A letter, H letter, J letter ఇవి రావడం అయితే జరిగింది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇవి మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి చాలా తక్కువ వచ్చినాయండి. థర్టీ వన్, ట్వంటీ సెవెన్, అలాగే వన్ అండి, one, ten, twenty two, thirteen, six, four, twenty three ఇవి రావడం అయితే జరిగింది. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ రెజినేట్ అయిన వాళ్ళే రిసీవ్ చేసుకోండి. లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీ వల్ల ఈ వీడియో ఇంకొకరికి షేర్ అవుతుంది. మీరు ఇంకొకరికి హెల్ప్ చేసిన వాళ్ళైతే అవుతారు. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.